Humanity era. అడవి, చెట్టు, గువ్వ, గూడు, మనిషి, మానవత్వం, ఆడ మగ అంటూ తేడా లేకుండా మాతృస్వామ్య వ్యవస్థని అనుసరిస్తూ అన్యోన్యంగా జీవించిన కాలం Humanity era. తోడుకోసమే తపన తప్ప ఎటువంటి స్వార్థం వారిలో కనబడదు. ప్రకృతి ప్రసాదించిన వనరులనే దైవంగా భావిస్తూ ఆస్తులు అనే మాట తెలియని నిస్వార్థ మనస్తత్వాలు, పంచభూతాలనే ధర్మాలుగా చేసుకుని బ్రతికిన కాలమది. Vedic era. ప్రస్తుతం సెంట్రల్ ఏషియాగా పిలుచుకునే ప్రాంతం నుంచి ఐదు వేల సంవత్సరాల క్రితం వలస వచ్చిన సంచారజాతి ఆర్యులు. సువస్తు నది ఒడ్డున ఉండే జీవన విధానాలను తెచ్చి సింధూ నాగరికతలో కలిపిన వీరి జీవన విధానాలే కాలక్రమేణా వేదధర్మాలుగా రూపొందాయి. మానవాళిని ఒక క్రమపద్ధతిలో నడిపించడానికి రూపొందించిన నియమావళిలో భాగంగా మొట్టమొదట ఆడా మగ విభజన చేశారు. సంఘంలో కొన్ని కట్టుబాట్లు చేశారు. గర్భం దాల్చిన మహిళలను, కుటుంబ వ్యవస్థను రక్షించుకునే క్రమంలో సమాజాన్ని సవ్యంగా నడిచేలా జాగ్రత్త తీసుకున్నారు. సంఘంలో స్త్రీ నడవడిక, కట్టు బొట్టు, సాంప్రదాయాలను, కుటుంబ వ్యవస్థను కాపాడుకోవడంలో, ఆచార వ్యవహారాలను రక్షించుకోవడంలో ముందున్నది. రజిత గుణంగల ఆర్యులు ఈ దేశపు మూలవాసులైన ద్రావిడులలో కలిసిపోయి తమ బుద్ధిని, బలాన్ని, ఆయుధాలను వాడి ప్రజల్లో విధ్వంసాలకు దారితీసే విభజనలు చేస్తూ గోసంపదను తాము మాత్రమే అనుభవించాలి అన్న స్వార్థంతో ఎవ్వరూ వాటిని చంపకూడదు అని, అందరూ పూజించాలి అని చెప్పారు. ఆవుపాలు, నెయ్యి లాంటి పదార్థాలతో వారి తెలివితేటలు పెంచుకుంటూ అంతకంతకూ ఎదుగుతూ పోయారు. రకరకాల మనుషుల గుణగణాలను గమనించిన ఆర్యులు సమాజాన్ని నాలుగు ముక్కలుగా విభజించే కుట్రలు చేశారు. మొదట్లో సామర్థ్యాన్ని బట్టి వర్ణం, వర్ణాన్ని బట్టి ధర్మం అనే ఆదర్శ సమాజం నిర్మించుకోవడం వేదాల ద్వారా సాధ్యం అని అందరినీ ఒప్పించారు. బుద్ధి, సంఘ నిర్వహణ చేసే మన మూలవాసులైనటువంటి శైవులు శివుణ్ణి ఆరాధించేవారు. వీరిలో విష్ణుమూర్తిని కొలిచే ఆర్య బ్రాహ్మణులు కలిసిపోయారు. క్షేత్రానికి కాపలా కాసే శారీరక బలం కలిగిన వారిని క్షత్రియులుగా, వ్యాపారమే వృత్తిగా చేస్తున్న వారిని వైశ్యులుగా, శ్రమసేద్యం చేసేవారిని శూద్రులుగా వర్ణించారు. ఇలా వారి వారి పనులను బట్టి విభజన చేసి వర్ణవ్యవస్థ అనే విషవృక్షానికి బీజం వేశారు. ఉపనిషత్తెరా. సమాజాన్ని తోచిన విధంగా ఆడిస్తూ ఆర్య బ్రాహ్మణులు బాగా బలపడ్డారు. అలా కొన్ని వందల సంవత్సరాలు గడిచాయి. మార్పులకు అనుగుణంగా సమాజానికి ఒక కొత్త రాజ్యాంగం అవసరం పడింది. అప్పుడు మొదలయ్యిందే ఉపనిషత్తెరా.
వేదాలను రాజ్యాంగంగా, ఉపనిషత్తులను చట్టాలుగా చేసుకుని ఆర్యులు గూడాలను, గణాలను రాజ్యాలుగా మార్చేశారు. క్షత్రియులను రాజులుగా నియమించి రాజశాసనాలను పాటించడమే ప్రజల ధర్మమంటూ ప్రజలను నమ్మించి, వారి మాటలకు ఎదురు తిరిగిన వారిని శిక్షించి ప్రజలను భయభ్రాంతులకు గురిచేశారు. వందల వేల ఆచారాలతో పాటు వృత్తుల ఆధారంగా విభజనతో వివక్షతను పెంచి పోషించారు. ఆర్యులు తిండి, నిద్ర, శారీరక సుఖం మాత్రమే పరమావధిగా బ్రతికారు. దౌర్జన్యం, చావులు, నేరాలతో నిండిన ఈ ప్రపంచంలోకి అప్పుడే అడుగుపెట్టాడు యువరాజు సిద్ధార్థ గౌతముడు. Humanity era నాటి లక్షణాలు తన రక్తంలో ఉన్న గౌతముడు ఈ ప్రపంచంలో తన స్థానాన్ని వెతుక్కోకుండా తనలోనే ప్రపంచాన్ని వెతికి బుద్ధుడిగా జ్ఞానోదయం చెందాడు. మనిషికి అవసరమైన జ్ఞానమంతా మనలోనే ఉంది, దానికోసం ఒక పవిత్ర గ్రంథం అవసరం లేదు అని ఆనాటి రాజగురువుల గుండెల్లో భూకంపం పుట్టించాడు. బుద్ధుడు బోధించిన పంచశీల, అహింస, అష్టాంగ మార్గాలు ప్రజల్లో ఆలోచనలు పుట్టించాయి. హ్యుమానిటీ గుణాలను గుర్తు చేసుకున్న ప్రజలు బుద్ధుడి మాటలను అర్థం చేసుకున్నారు. మనల్ని మనం బాగుచేసుకుంటే సమాజం దానంతటదే బాగుపడుతుంది అని చాటి చెప్పారు. వర్ణ వ్యవస్థ నాశనమై రాజు రాచరిక వ్యవస్థ కూలిపోయే పరిస్థితొచ్చింది. వేల సంవత్సరాల వారి ఆధిపత్యాన్ని ప్రజలు ప్రశ్నించడం మొదలుపెట్టే స్థాయికి సమాజమొచ్చేసరికి ఉలిక్కిపడ్డ ఆర్యులు పరుగులు తీస్తూ రాజుల దగ్గరికి వెళ్లారు. అప్పటికే అధికారానికి, సుఖాలకు బానిసలుగా మారిపోయిన రాజుల రాజగురువులకి బౌద్ధం కారణంగా వాటిని తాము కోల్పోతాము అనే భయంతో బౌద్ధులను, వారిని ఆశ్రయించిన వారిని వెంటాడి శిక్షించేలా ఆదేశించారు. సామాన్యుడిని ఆశాజీవిగా బంధించి ఉంచడానికి పూర్వజన్మ, పునర్జన్మ, కర్మ, ఆత్మ, పరమాత్మ అని నిరూపించలేని సిద్ధాంతాలు సృష్టించారు. కొంతకాలం తరువాత బౌద్ధం చెప్పింది, వేదాలు చెప్పింది ఒక్కటే అని, బుద్ధుడు కూడా దేవుడని దశావతారాలలో ఒకడిగా చేర్చడానికి ప్రయత్నించారు. అలా భక్తిని, భయాన్ని, హింసను వాడుతూ సమాజాన్ని తిరిగి వాళ్ల కంట్రోల్లోకి తెచ్చుకున్నారు. సమాజంలో కట్టుబాట్లు, గీతలు గీసి వాటిని దాటిన వారిని శిక్షించేలా ఉపనిషత్తులతో చట్టాలను రూపొందించారు. అలా ఇతరుల శ్రమ మీద ఆధారపడి తిండి, నిద్ర, శృంగార సుఖాలను అనుభవిస్తూ ఆర్యులు రాచరిక వ్యవస్థ తిరిగి స్థాపించుకున్నారు. ఈసారి పూర్తిగా వారి చేతుల్లో ఉండే విధంగా ఒక కొత్త సమాజాన్ని నిర్మించుకున్నారు. అదే Religion era.
ఈ కాలంలో ఆర్యులు మతాన్ని అంతకంతకు విస్తరిస్తూ పోయారు. పుట్టుక చావుతో పాటు మధ్యలో ఉండే ప్రతిదానికి ప్రజలు ఆర్యుల మీదే ఆధారపడేలాగా మత సంప్రదాయాలను, మూఢ విశ్వాసాలను అలవాటు చేశారు. పండగలు, పబ్బాల పేరుతో ప్రజల్ని నిత్యం తీరిక లేకుండా ఉంచారు. వేల కులాలు, లక్షల ఆచారాలు, కోట్ల దేవుళ్ళు అంటూ ప్రజల్ని వారి బానిసలుగా మార్చుకున్నారు. బౌద్ధ ధర్మాన్నెదుర్కోవడానికి మనుధర్మాన్ని అస్త్రంగా వాడారు. ప్రజల్లో తిరగబడే పరిస్థితిని ఊహించి భయం చెయ్యలేని పని భక్తి చేస్తుంది అని అర్థం చేసుకుని వేదదూషణ, వర్ణ సంకరణ నెపంతో దేవుడి పేరుతో ప్రజల్లో బానిసత్వం నింపి రాజులు, రాజగురువులు వారిమీద ఆధిపత్యాన్ని శాశ్వతం చేసుకుంటూ ప్రజల్ని గుప్పెట్లో పెట్టుకుంటూనే ఉన్నారు. స్త్రీలను విలాస వస్తువుగా చూపిస్తూ వారికందాల్సిన విద్య, విజ్ఞానాన్ని, అధికారాన్ని, హక్కులను సమాజంలో కొన్ని వర్గాలకు మాత్రమే పరిమితం చేస్తూ ఆడవారికి రాజ్యాధికారం దక్కితే వారి ఆటలు సాగవు అనే భయంతో వాళ్లను అణచివేయడానికి బాల్య వివాహాలు, సతీ సహగమనం, జోగినీ వ్యవస్థ మొదలైన వాటిని తెరలేపిన ఆర్యులు వారి పైశాచికత్వానికి పవిత్రతను ఆపాదించారు. రాజులను కూడా వారి గుప్పిట్లో పెట్టుకుంటేనే సేఫ్గా ఉండగలం అని అర్థం చేసుకున్న ఆర్యులు రాజులను బుద్ధిబలంతో లొంగదీసుకోవాలి అని అనుకుని రాజుల ధనాగారాలకి వీరే కాపలాగా ఉంటూ భక్తి పేరుతో వారిని దగ్గర చేసుకుని రాజుల సంపదనంతా గుడిలో దాచిపెట్టేలా చేశారు. గుడిలో దేవుడు పేరుమీద మాన్యాలను, భూములను అనుభవిస్తూ కష్టపడకుండా డబ్బు పోగుచేశారు. అలా పెరుగుతూ పోయిన ఆర్యుల కళ్ళు రాజుల భార్యాబిడ్డలపై కూడా పడ్డాయి. వారనుభవించిన తరువాతే రాజైనా అనే విధంగా మారిపోయారు. ఆర్యుల ఆగడాలను రాజులు ఉపేక్షించలేకపోయారు. రాజులకు రాజగురువులకు మధ్య పెరిగిన ఆధిపత్య పోరు సమాజాన్ని ఇంకా అస్థిరపరిచింది. రాజగురువుల అకృత్యాలను సహించలేకపోయిన రాజులు ఆర్యులను రాజ్యాల నుండి తరిమివేయడం మొదలుపెట్టారు. ఆర్యుల ఐదు సూత్రాలైనటువంటి పూర్వజన్మ, పునర్జన్మ, కర్మ, ఆత్మ, పరమాత్మ ఇక పనిచేయడం లేదు అని అర్థమయ్యింది. అదనుకోసం ఎదురుచూస్తూ రాజుల అడ్డును తొలగించాలని నిర్ణయించుకున్నారు. అప్పుడు ఆర్యులు పన్నిన పన్నాగమే బయటివారైన ముస్లిం నవాబులతో చేతులు కలిపి మన రాజ్యాలపైకి ఉసిగొల్పి భారతదేశంలో ఇస్లాం ఎరాకి పునాది వేశారు. ఇస్లాం ఎరా. అప్పటికే వందల రాజ్యాలు, వేల కులాలుగా బలహీనపడ్డ భారతఖండాన్ని సునాయసంగా జయించడానికి ఆర్యులు ముస్లిం నవాబులతో చేతులు కలిపారు. కొందరు రాజులు వీరోచితంగా పోరాడి ప్రాణత్యాగం చేస్తే మరికొందరు స్వార్థంతో సుల్తానుల శరణు కోరారు. కొందరు అధికారాన్ని, రాజ్యాన్ని కాపాడుకోవడానికి మతాన్ని కూడా వదిలి ముస్లిం నవాబుల కింద జమీందార్లు, సుబేదార్లుగా మారిపోయారు. ఆ తరువాత కొన్ని వందల సంవత్సరాల పాటు ఆర్యులు ముస్లిం నవాబుల ఆస్థానాలలో కొలువుతీరారు. హిందూ సమాజంలో తమ ఆధిపత్యానికి అడ్డం లేదని కలలుగంటున్న ఆర్యులకు వారు వేసిన తప్పటడుగు అర్థమయ్యింది. అప్పటిదాకా వారు గీసిన సమాజాన్ని మతం, విశ్వాసాలు, ఆచారాల పేరుతో గుప్పిట్లో పెట్టుకున్నారు. కాని అన్యమతస్థులైన ముస్లిం నవాబులపై అవి పనిచేయవని అర్థమయ్యింది. విచ్చలవిడిగా దేశంలోని ప్రజల్ని ఇస్లాంలోకి మతమార్పిడులు చేశారు. భయపెట్టి ఆలయాలలో దాచుకున్న మాన్యాలను స్వాధీనం చేసుకున్న ముస్లిం ప్రభువుల శక్తి అంతకంతకు పెరుగుతూ పోయింది. ఆర్యుల శక్తి ఇంకా బలహీనపడడం మొదలయ్యింది. సుల్తానులు పోయి మొఘల్ చక్రవర్తులొచ్చారు. ముస్లిం రాజులు రాజ్పూత్ యువరాణుల్ని పెళ్లాడి హిందుస్థాన్లో ముస్లిం రాజ్య పునాదులను ఇంకా బలపరుచుకున్నారు. రాజ్యం ప్రజల కోసం కాదు, ప్రభువుల మధ్య జరిగే ఒక చదరంగం అని అర్థం చేసుకున్న సామాన్యుడు ఏ రాజు కిందైనా, ఏ మతం కిందైనా బానిసలుగా బతకడానికి అలవాటు పడిపోయారు. బలం ఎక్కువ ఉన్న ముస్లిం రాజులు భారతదేశం మొత్తం వారి హస్తగతం చేసుకున్నారు. ఆర్యుల ఆచారాలు, పద్ధతులు నెమ్మదిగా తుడిచిపెట్టుకుపోవడం మొదలయ్యింది. జయించిన రాజ్యాల సింహాసనాల మీద భర్తలను కోల్పోయిన భార్యలు రాణులుగా కూర్చోవడాన్ని భరించలేకపోయారు ఆర్యులు. స్త్రీలకు రాజ్యాధికారం అలవాటు పడితే ఆర్యులు నిర్మించుకున్న వ్యవస్థ మొత్తం కుప్పకూలిపోతుంది అని భయపడి మరొకసారి కొత్త పథకంతో బ్రిటిష్ వారిని ఇస్లాం రాజులపైకి ఉసిగొల్పేలా చేశారు. British era తమలో తామే పొట్లాడుకుంటున్న సమయంలో భారతదేశంలోకి ఒక్క సైనికుడు కూడా లేకుండా మన దేశానికి ఈస్టిండియా కంపెనీ పేరుతో వ్యాపారం వంకతో వచ్చిన బ్రిటిషర్లు ఆర్యుల ఆలోచనా సహకారాలతో ఐదు వేల రాజ్యాలను ఆక్రమించుకున్నారు. ఆర్యులు ఎప్పట్నుంచో అనుసరిస్తోన్న డివైడ్ అండ్ రూల్ సిద్ధాంతాన్ని పాటిస్తోన్న బ్రిటిష్ వారు తమకు పనికొచ్చే నేస్తమవుతారని, వారి సుఖాలకు ఏ లోటూ ఉండదని అపోహపడ్డారు ఆర్యులు. కాని ఆర్యుల బుద్ధిని ముందే పసిగట్టిన బ్రిటిష్ వారు ఆర్యులు డచ్ వారినో ఫ్రెంచ్ వారినో వాడుకొని తమను కూడా వెన్నుపోటు పొడుస్తారని గ్రహించి భారతదేశం తమ గుప్పిట్లోకి రాగానే ఆర్యులను తరిమివేసి రాజగురువుల స్థానంలో తెల్లవారినే వైస్రాయులుగా, గవర్నర్ జనరల్స్గా అపాయింట్ చేసుకున్నారు. రిలీజియన్ ఎరాలో ఆర్యులు అలవాటు చేసిన పండగలు, పబ్బాలు, సంప్రదాయాలను మళ్లీ వాడుకొని స్వాతంత్రోద్యమాల పేరుతో జనాలను రెచ్చగొట్టి సివిల్ వారికి దారితీశారు. బ్రిటిషర్స్ భారతదేశంలోని సంపదను కొల్లగొట్టడంతో పాటు ఇక్కడి పరిస్థితుల్ని గుర్తుపట్టలేనంతగా మార్చివేయడం మొదలుపెట్టారు. అప్పటి వరకు హిందువులు, ముస్లింలుగా మాత్రమే ఉన్న భారతీయులను కొత్తగా క్రైస్తవంలోకి మత మార్పిడులు మొదలుపెట్టారు. బ్రిటిష్ పాలన కారణంగా ప్రపంచంలోని అనేక సంస్కృతులు, భాషలు దేశంలోకి రావడం మొదలయ్యాయి. అన్నింటినీ మించి ఆడవారు చదువుకోవడం, సతీ సహగమనం రద్దు, బాల్య వివాహాలపై ఆంక్షలు చూసి కంగుతిన్నారు ఆర్యులు. ఎలా అయినా బ్రిటిష్ వారిని ఆపాలి అనుకున్నారు. కాని బ్రిటిష్ పవర్ని తలదన్నేవారెవ్వరూ కనుచూపు మేరలో కనిపించలేదు. ఆర్య బ్రాహ్మణులు వేల సంవత్సరాలుగా సమాజాన్ని రక్షించడానికి గల కారణం వారి గుప్పెట్లో దాచుకున్న జ్ఞానం, విజ్ఞానం అని అర్థం చేసుకున్నారు అంబేద్కర్. సమాజంలో జరుగుతోన్న తప్పులను సరిచెయ్యాలి అనుకున్నారు. శక్తివంచన లేకుండా చదివి పద్దెనిమిది డిగ్రీలు సాధించి కింగ్ కింగ్డమ్ స్ట్రక్చర్లో ఉంటూనే లోపలి నుండి పోరాడుతూ నామరూపాల్లేకుండా నాశనం చేయడం మొదలుపెట్టారు. రెండు వందల ఏళ్ల తరువాత బ్రిటిషర్లు భారతదేశాన్ని విడిచి వెళ్లే పరిస్థితికి తీసుకొచ్చినప్పుడు మహాత్మాగాంధీ, నెహ్రూ, అంబేద్కర్ ఆనాటి తమలో ఉన్న Humanity era గుణాలను గుర్తు చేసుకున్నారు. సమాజాన్ని శాంతివైపు నడిచేలా మార్గాలు వేశారు. వీరి త్యాగాల ఫలితమే Constitution era దిశగా అడుగులు పడ్డాయి. Constitution era మహాత్మాగాంధీ ఆధ్వర్యంలో, నెహ్రూగారి నేతృత్వంలో స్వాతంత్ర్య పోరాట సమరయోధుల, ఆధ్యాత్మిక గురువుల, మేధావులతో కూడిన కమిటీకి రాజ్యాంగ ముసాయిదా రచనా సంఘం చైర్మన్గా బాబూ రాజేంద్ర ప్రసాద్, డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా బిఆర్ అంబేద్కర్ని నియమించారు. భారతదేశ దుస్థితికి కారణమైన రాజులు, రాజవ్యవస్థ, వాటి వెనక ఉండి నడిపించిన రాజగురువుల దుశ్చర్యలను మన పెద్దలు గాంధీ, నెహ్రూ, అంబేద్కర్లు గ్రహించారు. స్వతంత్ర భారతదేశంలో కింగ్ కింగ్డమ్ స్ట్రక్చర్, మనుధర్మం ఉండకుండా కాన్స్టిట్యూషన్తో పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. మన దేశంలోని ఆర్టికల్స్ అరవై శాతం సనాతన ధర్మం, హిందూయిజం ఆధారంగా చేసుకుని నిర్మించారు. ఇంకో ముప్పై శాతం చట్టాల రూపంలో సిఆర్పిసి, ఐపీసీని వాడి కల్చర్లోని క్రైమ్ని స్లోగా తీసిపారేసే విధంగా రూపొందించారు. మిగిలిన పది శాతం మనుషుల్లోని హ్యుమానిటీని పెంచడానికి ఉద్దేశించినది. దీనికి ఉదాహరణ ఇండియాలో రేపిస్టులకు పడుతున్న పనిష్మెంట్స్. భారతదేశంలో రాజ్యాంగమంటూ పుట్టకముందు ఒక మైనర్ బాలికను సమాజంలో పెద్ద మనుషులుగా చలామణవుతోన్న వ్యక్తులు రేప్ చేస్తే సనాతన ధర్మంతో శిక్షించే అవకాశం ఉండేది కాదు. బ్రహ్మజ్ఞానం తెలిసినవారు తప్పు చేస్తే దేవుడు శిక్షిస్తాడులే అని వదిలేసేవారు. కాని కాన్స్టిట్యూషన్ అమల్లోకి వచ్చిన తరువాత పంతొమ్మిది వందల డెబ్బైలో ఒక మైనర్ బాలికను రేప్ చేస్తే రెండు సంవత్సరాల శిక్ష పడేది. పంతొమ్మిది వందల తొంభై వచ్చేసరికి అదే క్రైమ్కి ఐదు సంవత్సరాల శిక్ష పడేది. రెండు వేల పదమూడు తరువాత నిర్భయ యాక్ట్ ప్రకారం లైఫ్ ఇన్ అవసరమైతే క్యాపిటల్ పనిష్మెంట్ కూడా వేశారు. అలా చట్టం ద్వారా మన కల్చర్లో ఉన్న క్రైమ్ని నెమ్మదిగా మనమే తుడిచివేసేలాగా కాన్స్టిట్యూషన్ని రూపొందించారు. రాజ్యాంగ వ్యవస్థ ప్రజల యొక్క, ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల చేతుల్లోనే ఉండేలా ఏర్పాట్లు చేశారు. ప్రజాప్రతినిధి కావడానికి చదువు, డబ్బు, కులం, మతం ఎలాంటి ప్రత్యేక రిక్వైర్మెంట్స్ లేకుండా నిబంధనలు పెట్టి రాజ్యాన్ని నడిపించుకునేలా చేశారు. సమాజంలో అన్ని రుగ్మతలకు కారణం మొదటి విభజన. అది ఆడా మగా మధ్య జరిగింది. కనుక అంబేద్కర్ స్త్రీ పురుషుల డివిజన్పై ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. అందుకే హిందూ కోడ్ బిల్లు ద్వారా ఆ డివిజన్స్ని సమూలంగా నాశనం చేసి ఆడవారికి ఆస్తిలో, అవకాశాల్లో, విద్యా ఉపాధుల్లో సమాన హక్కు కల్పించడానికి ప్రయత్నించారు. డెమోక్రసీలోని నాలుగు స్తంభాలలో అంటే ఎగ్జిక్యూటివ్, లెజిస్లేచర్, జ్యుడిషియరీ, మీడియా అన్నింట్లోనూ మహిళలు సగభాగం అందిపుచ్చుకోవాలని కోరుకుంటున్నారు. తమలో ఒకణ్ణి ప్రజలే ఎన్నుకునే స్వేచ్ఛను ఓటు రూపంలో ఇచ్చారు. అలా జరగడం ఇష్టంలేని ఆర్యులు అప్పుడు, ఇప్పుడు, ఎప్పటికీ అడ్డుపడుతూనే ఉంటారు. కాని ఈ కాన్స్టిట్యూషన్ ఎరాలో అయినా మన పెద్దలు గాంధీ, నెహ్రూ, అంబేద్కర్, పూలే కలలుగన్న లక్ష్యాన్ని సాధించడానికి మనం కృషి చెయ్యాలి. అప్పుడే మన దేశానికి నిజమైన స్వాతంత్ర్యం, మనది నిజమైన ప్రజాస్వామ్యం అవుతుంది.